క్రికెట్ ల‌వ‌ర్స్ ఎంతగానో ఎదురుచూస్తున్న ఇండియన్ ప్రీమియ‌ర్ లీగ్ ఐపీఎల్ 2025కి రంగం సిద్ధ‌మైంది. మార్చి 22న ప్రారంభమయ్యే ఈ టోర్నీ తొలి మ్యాచ్లో defending champion Kolkata Knight Riders KKR, Royal Challengers Bengaluru RCB తలపడనున్నాయి. IPL 2025 తొలి మ్యాచ్తో పాటు ఫైనల్ మ్యాచ్కు ఈడెన్ గార్డెన్స్ వేదిక కానుంది. ఈ నేపథ్యంలో ఐపీఎల్ హిస్టరీలో ఇప్పటి వరకు అత్యధిక వికెట్లు తీసిన టాప్-10 బౌలర్లు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. నెంబర్ 10 రవీంద్ర Jadeja. భారత స్టార్ ఆల్రౌండర్ రవీంద్ర Jadeja తన ఐపీఎల్ కెరియర్లో ఇప్పటి వరకు 160 వికెట్లు తీశాడు. ఐపీఎల్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో టాప్ 10లో కొనసాగుతున్నాడు. ఐపీఎల్లో Jadeja ఇప్పటి వరకు Rajasthan Royals, Gujarat Lions, Chennai Super Kings తరపున ఆడాడు. నెంబర్ 9 జస్ప్రీత్ Bumrah. ఆధునిక క్రికెట్లో అత్యుత్తమ ఫాస్ట్ బౌలర్లలో ఒకరిగా కొనసాగుతున్న భారత స్టార్ బౌలర్ జస్ప్రీత్ Bumrah ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరపున ఆడుతున్నాడు. ఇప్పటి వరకు ఐపీఎల్లో 165 వికెట్లు తీసి ఈ లిస్టులో 9వ స్థానంలో ఉన్నాడు. నెంబర్ 8 Lasith Malinga. యార్కర్ల king, Sri Lanka legendary fast bowler Lasith Malinga ఐపీఎల్లో 170 వికెట్లు పడగొట్టాడు. 2008లో ఐపీఎల్లో అరంగేట్రం చేసిన మలింగా ముంబై ఇండియన్స్ తరపున ఆడాడు. ముంబైకి ఎన్నో అద్భుతమైన విజయాలు అందించాడు. నెంబర్ 7 Amit Mishra. భారత స్పిన్నర్ Amit Mishra ఐపీఎల్లో 174 వికెట్లు తీశాడు. ఐపీఎల్లో Delhi Capitals, Deccan Chargers, Lucknow Super Giants, Sunrisers Hyderabad తరపున ఆడాడు. ఐపీఎల్లో అత్యధిక వికెట్లు తీసుకున్న 7వ బౌలర్గా ఉన్నాడు. నెంబర్ 6 రవిచంద్రన్ అశ్విన్. భారత స్టార్ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ ఐపీఎల్లో 180 వికెట్లు పడగొట్టాడు. Chennai Super Kings, Delhi Capitals, Kings 11 Punjab, Pune, Rajasthan Royals teams తరపున ఆడాడు. Number 5 Sunil Narine. West Indies star allrounder Sunil Narine 2012లో ఐపీఎల్లో అరంగేట్రం చేశాడు. ఈ mystery spinner Kolkata Knight Riders తరపున ఆడుతున్నాడు. ఈ జట్టుకు అత్యంత ముఖ్యమైన ఆల్రౌండర్గా ఉన్న సునీల్ నరైన్ 180 వికెట్లతో ఐపీఎల్లో అత్యధిక వికెట్లు తీసుకున్న బౌలర్గా 5వ స్థానంలో ఉన్నాడు. నెంబర్ 4 భువనేశ్వర్ కుమార్. భారత స్టార్ స్వింగ్ బౌలర్ భువనేశ్వర్ కుమార్ 2011లో ఐపీఎల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. తనదైన అద్భుతమైన బౌలింగ్తో 181 వికెట్లతో ఐపీఎల్లో అత్యధిక వికెట్లు సాధించిన 4వ బౌలర్గా కొనసాగుతున్నాడు. భువనేశ్వర్ కుమార్ ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్, పూణే వారియర్స్ తరపున ఆడాడు. రాబోయే ఐపీఎల్ సీజన్లో ఆర్సీబీ తరపున ఆడుతున్నాడు. Number 3 Dwayne Bravo. West Indies star player Dwayne Bravo 2008లో ఐపీఎల్లోకి entry ఇచ్చాడు. ఈ స్టార్ ఆల్రౌండర్ అద్భుతమైన బౌలింగ్తో ఐపీఎల్లో 183 వికెట్లు పడగొట్టి అత్యధిక వికెట్లు సాధించిన మూడో ప్లేయర్గా కొనసాగుతున్నాడు. Dwayne Bravo ఐపీఎల్లో Chennai Super Kings, Mumbai Indians, Gujarat Lions తరపున ఆడాడు.
Number 2, Piyush Chawla. భారత క్రికెట్ Piyush Chawla ఐపీఎల్ చరిత్రలో అత్యధిక వికెట్లు తీసిన రెండో బౌలర్గా ఉన్నాడు. లెగ్ స్పిన్తో అదరగొట్టే చావ్లా 2008లో ఐపీఎల్ ఎంట్రీ ఇచ్చి ఇప్పటి వరకు 192 వికెట్లు పడగొట్టాడు. ఐపీఎల్లో Kolkata Knight Riders, Mumbai Indians, Chennai Super Kings, King Eleven Punjab జట్ల తరపున ఆడాడు. Number 1, Yuzvendra Chahal. Team India star bowler Yuzvendra Chahal ఐపీఎల్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల లిస్టులో టాప్లో ఉన్నాడు. 2013లో ఐపీఎల్లో ఎంట్రీ ఇచ్చిన చాహల్ ఇప్పటి వరకు Mumbai Indians, Royal Challengers Bengaluru, Rajasthan Royals తరపున ఆడాడు. మిడిల్ ఓవర్లలో అద్భుతమైన బౌలింగ్తో తన జట్లకు అనేక విజయాలు అందించిన చాహల్ మొత్తం 200 వికెట్లు తీసుకున్నాడు. ఐపీఎల్లో డబుల్ సెంచరీ వికెట్లు సాధించిన ఒకే ఒక్క బౌలర్ చాహల్.